ప్రభుత్వ ఉద్యోగస్తుల ఓటర్ ఐడి కార్డుల సేకరణ సమంజసం కాదని జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోనబోయిన శ్రీనివాస్ యాదవ్ పేర్కొన్నారు. గురువారం Guntur లో బోనబోయిన మాట్లాడారు. ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారని, ఈ నేపథ్యంలో ఉద్యోగులను భయపెట్టి ప్రభుత్వం వారి ఓటర్లు కార్డులను తీసుకుంటుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ బాధిత ఉద్యోగులకు జనసేన పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా బోనబోయిన భరోసా ఇచ్చారు.
ఎప్పుడూ లేనటువంటి విధంగా ప్రభుత్వ ఉద్యోగస్తుల్ని ఓటర్ ఐడి కార్డులు ఉన్నతాధికారులు అడుగుతున్నారట. ప్రభుత్వ కింద స్థాయి ప్రభుత్వ ఉద్యోగిని మీ ఓటర్ ఐడి కార్డు మాకు తెచ్చిమని ప్రతి ఆఫీసులో ఉన్నటువంటి సెక్షన్ ఆఫీసర్ అడుగుతూ ఉన్నారట. సంబంధిత అధికారులందరూ కూడా దేనికోసం అడుగుతున్నారు ఉద్యోగి అడిగితే బెదిరించేటువంటి కార్యక్రమం చేపడుతున్నారు. మేము దీన్ని జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంటే ఈరోజు ప్రభుత్వం మీద ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా కోపంగా ఉన్నారు. వారికి చేసినటువంటి అన్యాయానికి రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఏదో మా మీద ఏదో కుట్ర పన్నుతూ ఉన్నారని చెప్పి ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా తెలియజేస్తున్నారు. ఈరోజు వచ్చినటువంటి వార్త అది. ప్రెస్ మీట్ ముందరే మాకు వచ్చినటువంటి విషయం, తెలిసి తెలిసినటువంటి విషయం. మేము ఒకటి అడుగుతూ ఉన్నాం, ప్రతి జిల్లాలో కానివ్వండి, ప్రతి ఉద్యోగస్తుడిని ఎవరైనా మీరు భయపెడితే మేము వారి వెనక జనసేన పార్టీ ఉంటుంది. ఏదైనా దీనికి ఉన్నతాధికారి ఉన్నతాధికారిగా ఉన్నటువంటి కలెక్టర్ స్థాయి అధికారి దీనిపై చర్యలు తీసుకోవాలి. లేకుంటే మేము ఐఏఎస్గా ఉన్నటువంటి కలెక్టర్ గారు కలెక్టర్ గారి మీద కానివ్వండి, ఎవరైతే ఉన్నతాధికారి ఉంటారో, ఏ శాఖ ఉన్నతాధికారి ఉంటారో వారిపై కేంద్ర ప్రభుత్వానికి మా ఎంపీ గారి ద్వారా మేము కంప్లైంట్ చేస్తాం. మేము ఉద్యోగస్తులందరూ కూడా చెప్తా ఉన్నాం, మేము ఉద్యోగస్తులకి ఉన్నతాధికారులకి వ్యతిరేకం కాదు. ప్రభుత్వం చేసే అక్రమాలకు మీరు ఏదైతే వంత పడతారో వాటినే వ్యతిరేకిస్తాం. మాకు ఇప్పుడు ఒక పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, వారి ద్వారా కేంద్ర ప్రభుత్వంలో అక్రమాలు చేసేటువంటి ఉన్నతాధికారులపై అధికారులపై మేము ఫిర్యాదు చేయబోతా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, ఇప్పటికైనా మేము చెప్తా ఉన్నాం, మేము మా జన సైనికులు ప్రతి ప్రభుత్వ ఆఫీసులో రేపటి నుంచి వస్తారు. ఏదైతే వారి ఓటర్ ఐడి కార్డు తీసుకురావాలని బెదిరిస్తూ ఉన్నారో వారి దగ్గరికి వస్తాం, సమాధానం చెప్పాలి. లేకుంటే కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం. కలెక్టర్ గారు స్పందించకపోతే కలెక్టర్ గారి మీద కూడా ఫిర్యాదు చేస్తాం. రాబోయే రోజుల్లో ప్రజలు బెదిరించినట్టుగా ప్రభుత్వ ఉద్యోగస్తులు బెదిరించే కార్యక్రమాన్ని మానుకోవాలని ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల్ని హెచ్చరిస్తూ ఉన్నాం.